ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి జూలై 14, 15, 16, 17 తేదీల్లో జరగబోయేది. ఆమె మీ ఇంట్లోనే తిరుగుతుంది. అసలు ఆమె ఎవరు, ఎందుకు తిరుగుతుంది? మీ కాళ్ళు చేతులు అయితే ఖచ్చితంగా వణికిపోతాయి ఆమె ఎవరో తెలిస్తే. ఒంటరిగా మాత్రమే చూడండి. ఈ యొక్క కుంభరాశి వారికి సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీ మీద కరుణ కటాక్షం అనేది స్టార్ట్ అయిపోయిందండి. ఇక మీ ఇంట్లో ప్రవేశం ఒకటే ఆగిపోయింది. ఇక ఎప్పటి నుంచో మీ మీద ఆ యొక్క దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది తిరుగుతూ ఉంది. ఆ యొక్క దైవశక్తి ఎప్పుడూ కూడా మీ యొక్క దగ్గరకు చేరదామా, అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను అన్నీ కూడా హరించి చక్కగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కాపాడుకుందామా, మీకు వచ్చేటువంటి ప్రతి ఆపదానికి కూడా కాపాడుకుంటూ మిమ్మల్ని చల్లగా చూడడానికి ఆ యొక్క దైవశక్తి మీ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక ఈ యొక్క రాశి వారికి ఈ 4 రోజుల తర్వాత నుండి కూడా ఇక ఆ యొక్క దైవశక్తి అనేది మీ ఇంట్లోకి ప్రవేశించింది అని చెప్పేసి కూడా మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతము అనేది ఖచ్చితంగా తెలుపుతుంది. అయితే ఆ యొక్క దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ యొక్క జీవితంలోకి ప్రవేశించిందో, మీరు కానీ ఆ యొక్క దైవశక్తిని గుర్తించకపోతే మాత్రం మీకు మీ యొక్క జీవితంలోకి వచ్చినటువంటి ఆ యొక్క హ్యాపీనెస్ అంతా కూడా సైలెంట్గానే తిరిగి కూడా మళ్ళీ వెళ్ళిపోవచ్చు. అయితే మీరు అసలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, మీకు వచ్చేటువంటి ఎటువంటి సంకేతాలు ఆ యొక్క దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చే విధంగా చేసి అని చెప్పేటువంటి ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామన్నది మీకు అంతా కూడా పూర్తిగా అప్పుడే అర్థమవుతుంది. అప్పుడే కదా మేము చెప్పేది అంతా కూడా మీకు క్లియర్గా అర్థమయ్యి సాక్షాత్తు ఆ యొక్క దైవశక్తిని మీరు కటాక్షము అనేది కలిగిస్తే మీరు దాని నుండి అంతా కూడా పొందుకోగలుగుతారు. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ యొక్క రాశి వారికి రాబోయేటువంటి టైం అంతా కూడా మీకు ఎంతో మంచి అనేది జరుగుతుందండి. ఎందుకంటే సాక్షాత్తు ఆ యొక్క దైవశక్తియే మీ చుట్టుపక్కల తిరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఆపదనైనా కాడే, ఎటువంటి కష్టమునైనా సరే ప్రతి ఒక్క దానిలోనూ కూడా ఆమె స్వయంగా మీకు పోరాటం అనేది చేస్తుంది. అలాగే దాన్ని అంతా కూడా త్వరగా మీ యొక్క జీవితంలోకి ఏదైతే రావడం అనేది జరుగుతుంది, ఇప్పటిదాకా అది అంతా కూడా మీరు పడినటువంటి కష్టాలు చాలు. ఇక మీకున్నటువంటి కష్టాలు అన్నిటికీ కూడా చెక్ పెట్టేసుకోండి. ఆ యొక్క దైవశక్తి అయితే ఆ యొక్క దైవశక్తి మీ ఇంట్లోకి ఎలా ప్రవేశించింది, అసలు ప్రవేశించిందా లేదా అనేటువంటి విషయాల గురించి అయితే ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఆ యొక్క దేవత మీ యొక్క ఇంటికి వచ్చే ముందుగా కొన్ని సంకేతాలను అయితే పంపిస్తుంది. అది మొదటి సంకేతం ఏమిటి అంటే, మీ యొక్క మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మిక వైపు అయితే మల్లుతుంది. అంటే మీ యొక్క మనసు, మైండ్ రెండూ కూడా ఎక్కువ శాతం దేవుని వైపు అనేది మీకు ఆ యొక్క ఆజ్ఞ అనేది వచ్చే విధంగా, అనుకూలంగా ఉండే విధంగా అనే విధంగా మీ యొక్క మనసుకు తెలుస్తుంది.
మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే ఆ యొక్క దేవుడి దగ్గర ఉంటే చాలు నాకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది అనేటువంటి భావన మీ మనసులోకి వస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక సంకేతము ఏమిటి అంటే మీకు నిద్రలో ఉన్నట్లుండిగా మెలకువ రావడం. మీ యొక్క నిద్రలో మెలకువ ఎప్పుడైతే వస్తుందో అది కూడా ఆ యొక్క బ్రహ్మ ముహూర్తంలోనే మీకు ఎక్కువగా మెలకువ అనేది వచ్చేస్తుంది. అంటే ఉదయం 3 నుండి 5 గంటల లోపు ఆ యొక్క సమయాన్ని బ్రహ్మ ముహూర్తము అని అంటారు కదండి. తెల్లవారుజామున మీకు తెలియకుండానే ఆ యొక్క బ్రహ్మ ముహూర్తంలో మెలకువ అనేది వస్తుంది. దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడడం, వేరే వారి గురించి చెడ్డగా మాట్లాడడం, వేరే వాళ్ళు ఎవరైనా చెడు మాట్లాడుతున్నా, అన్యాయం జరుగుదాం అనేది చూస్తున్నా కూడా మీరు వాటిని అసలు సహించరు. మీకు కోపము అనేది వస్తుంది. కోపం అంటే మనకు వచ్చేటువంటి విపరీతమైనటువంటి కోపము కాదండి. ఎందుకు మనుషులు ఈ విధంగా చాలా మాట్లాడుతున్నారు చండాలంగా, దీనికి ఇంతగా మాట్లాడవలసినటువంటి అవసరమైతే ఏమీ లేదు కదా అనేటువంటి భావన మీకు తప్పనిసరిగా కలుగుతుందన్నమాట. అయితే మీరు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండడానికే ఇష్టపడుతూ ఉంటారు. ఇక మీకు అయితే బాగా క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఉండడానికి ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువ శాతంగా జనాల మధ్యలోకి వెళ్తారు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉండి ఆ యొక్క దేవుణ్ణి స్మరించుకుంటూ ఆమె మీ దగ్గర ఉంటే ఇంకా ఏది కూడా అవసరము లేదు అనేటువంటి భావనలు అన్నీ కూడా మీకు కలుగుతూ ఉంటాయంటమాట. ఇక ఎక్కువ శాతంగా మీకు ఏదో ఒక విధంగా డబ్బుతో సంబంధించినటువంటి ఖర్చు అనేది ఉంటుంది. అది కూడా మంచిగానే ఉంటుందండి. ఎలా అంటే ఏదైనా గుడికి వెళ్ళాలంటే దేని కోసమైతే అయినా సరే డబ్బు అనేది ఇవ్వడానికి అవకాశము అనేది వస్తుంది. ఆ యొక్క సమయంలో ఏమాత్రము కూడా వెనకాడకుండా ఆ యొక్క శక్తి తగ్గట్లుగానే మీ యొక్క ప్రవర్తన అనేది కూడా ఉంటుంది. మీ దగ్గర ఎంతైతే కాసేపటికి కూడా ఉందో ఆ యొక్క దగ్గని దానికి తగినట్లుగా విరాళం అనేది ఇవ్వడం కానీ, ఎవరైనా పేదవాళ్ళకి సహాయము అనేది చేయడం కానీ, అటువంటి అంశాలు అన్నీ కూడా వచ్చేటప్పుడు ఇటువంటివి అన్నీ కూడా వదులుకోకుండా చక్కగా మీరు మీ యొక్క తాహతకు మించి మీ యొక్క సహాయం అనేది అందిస్తారు అన్నమాట. ఇది కూడా ఒక సంకేత రూపంలోనే మీకు అనిపించవచ్చును. ఇక దీనికి తోడు ఎక్కువ శాతంగా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడే అనవసరమైనటువంటి మాటల మీద మీకు ఏమాత్రము కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. మీకు ఎంతసేపటికి సేవాభావన, అలాగే దేవుణ్ణి స్మరించుకోవడము, మంచి వినడము, ప్రశాంతంగా ఒంటరిగా ఉండి మెడిటేషన్ చేసుకోవాలి అనిపించేటువంటి ఎక్కువ శాతంగా ఆ యొక్క పీస్ ఆఫ్ మైండ్ అనేది ఎక్కువగా మీకు ఉంటుందన్నమాట. అక్కడే అర్థమైపోతుంది కదా. చూడండి, ఆ యొక్క మానవుడు అనేటువంటి వాడు ఎప్పుడు చూసినా కూడా డబ్బు మీద ఆశ, అలాగే దురాచరణలతోనే కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క సంకేతాలు అన్నీ కూడా మీకు చాలా ఈజీగా తెలిసిపోతాయండి. ఈ యొక్క సంకేతాలు మీకు రావడం అనేది స్టార్ట్ అయితే కనుక ఇక అర్థం చేసుకోండి, ఆ యొక్క దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది అని. ఇక అక్కడి నుండి మీకు ఎటువంటి కష్టాలు అనేవి అసలు ఉండవు. ఇప్పటిదాకా మీరు చేసినటువంటి ప్రతి ఒక్క పనిలో కూడా ఆటంకం వచ్చిందో అవి అన్నీ కూడా తీరిపోతాయి. ఇక మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. మీ యొక్క ఫ్యామిలీ పరంగా కావచ్చు, అలాగే మీ యొక్క ఇంట్లో పిల్లలు, మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళతో కూడా ఈ యొక్క సంబంధాలు అన్నీ కూడా మంచిగా మెరుగుపడతాయండి. ఇక ఉద్యోగ రంగంలో వచ్చినప్పటికీ మీకు ప్రతి ఒక్కటి కూడా ఏదైతే ఫేస్ చేసుకోవాల్సి వచ్చిందో అవి అన్నీ కూడా మీకు తీసుకోవాలి అని అనుకుంటున్నారో దానికి ఇది మంచి ఒక అవకాశము అనే చెప్పాలి. ఇక మీకు ప్రమోషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. శాలరీ ఇంక్రిమెంట్ అనేది కూడా మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా చోటు చేసుకుంటుందండి. మీకు ఇక్కడ నుండి చెప్తున్నాం కదా, ప్రతి ఒక్క పని మీకు తెలియకుండా ఆ యొక్క పని ఇంకా జరగదు అని అనుకోనేటువంటి వదిలేసినటువంటి ప్రతి ఒక్క పని కూడా ఇక మీకు తెలియకుండానే సజావుగా సాగిపోతూ ఉంటుంది. మీకు తెలియకుండానే ఆమె యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్కటి కూడా మీ దగ్గరకు వచ్చి చేరుతుంది. ఈ విధంగా అయితే ఆ యొక్క దైవశక్తి ఏంటి, సాక్షాత్తు ఆ యొక్క దైవశక్తి ఎవరు, ఆ రూపం ఏంటి, ఆ దైవశక్తికి మనం ఏ విధంగా పూజలు అనేవి చేసుకోవాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు అనేవి మనం తీసుకోవాలి, ఆ యొక్క దైవశక్తి ఎవరో కాదు, ఆ దైవశక్తి సాక్షాత్తు కాళీ అమ్మవారే అండి. మీ మీద దైవానుగ్రహము అనేది చూపించబోతున్నారు. ఆ యొక్క భద్రకాళియే మీ ఇంటికి రాబోతుంది. ఆ యొక్క అమ్మవారు మీ ఇంటికి వస్తే కనుక ఈ మీకు ఎటువంటి కష్టాలు అనేవి అసలు ఉండవండి. అలాగే ఎటువంటి శత్రువులకు సంబంధించినటువంటి బాధ కూడా మీకు ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్క దానితో కూడా పోరాడడానికి ఆ యొక్క అమ్మవారు అయితే మీకు అండగా ఉంటుంది. అయితే ఆ యొక్క ఈ కాళిక అమ్మవారు మన ఇంట్లోని ఎటువంటి స్థానంలో నివసిస్తారు అని అంటే, ఏదైతే గుమ్మం ముందు అంటే మన ఇంటికి ఎంటర్ అయ్యేటువంటి ప్లేస్ అనేది ఉంటుంది కదండి. మనం బ్రహ్మస్నానం అనేది చెప్తూ ఉంటాం కదా, ఆ యొక్క బ్రహ్మస్థానంలోనే ఈ యొక్క అమ్మవారు నిలుచుకొని ఉంటారు. అయితే ఈ యొక్క బ్రహ్మస్థానాన్ని మీరు ఎంత చక్కగా శుభ్రం చేసుకోవాలి అంటే అక్కడ ఎటువంటి చెత్త చెదారము, ఫస్ట్ డస్ట్బిన్ లాంటివి కానీ, అలాగే చాలామందికి ఉన్నటువంటి పెద్ద చెడ్డ అలవాటు ఏంటి అంటే గుమ్మం ముందు చెప్పులు అనేవి వదిలేస్తూ ఉంటారండి. అలా గుమ్మం ముందు చెప్పులు అంటే కనుక అమ్మవారు తిరిగి వెళ్ళిపోయేటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఏవి కూడా లేకుండా మీరు బ్రహ్మస్థానాన్ని ఎంత పరిశుభ్రంగా ఉంచుకోవాలి అంటే నిత్యము కూడా అక్కడ పసుపు కుంకుమలు మీ యొక్క గుమ్మానికి అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం ముందు దీపాలను వెలిగించండి. దీపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా. అలాగే కుదిరితే ఆ యొక్క స్థానంలో తులసి మొక్కను పెట్టి పూజించండి. మేము చెప్పినటువంటి ఇటువంటి జాగ్రత్తలు చేసుకుంటే సాక్షాత్తు కాళీ అమ్మవారి యొక్క కటాక్షం మీ మీద కలుగుతుంది. అందులో ఇది యొక్క ఆషాఢ మాసం అమ్మవారికి ఎంతో ప్రత్యేకమైనటువంటి ఒక ఇష్టమైనటువంటి మాసము అనే చెప్పాలి. మేము చెప్పినటువంటి ఈ సంకేతాలను మీరు గనక గమనించినట్లయితే ఆ అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారా లేదా అంతా కూడా మీకే పూర్తిగా అర్థమవుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి friends. Thank you for watching. అదేవిధంగా మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి.